Hi everyone, this is Dr. Chandrasekhar. She is my wife, Dr. Pooja from Ongole. మేము బేసిక్గా ఇక్కడ వర్క్షాప్ కోసం వచ్చాము. మెయిన్గా the brand Mission Walk, Mission Walk కోసం వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇక్కడికి రాకముందు దేనికోసం వచ్చాము, వచ్చిన తర్వాత అది జస్టిఫై అయిందా లేదా అనేది జస్ట్ సింగిల్ లైన్లో చెప్తాను నేను. Mission Walk, train the therapist, ఆ వర్డ్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. ట్రైన్ the థెరపిస్ట్ అంటే ఒక పేషెంట్కి మనం సర్వీస్ చేస్తే, ఒక పేషెంట్ని మనం నడిపిస్తే, ఎవరైతే ఆ పర్సన్ మీద ఫ్యామిలీ డిపెండెడ్ అయితే ఎవరైతే ఉంటారో ఆ ఫ్యామిలీ పర్సన్, ఆ ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ ట్రైన్ the థెరపిస్ట్ సార్, ఇక్కడ మిషన్ వాక్ అనే వాళ్ళు ట్రైన్ the థెరపిస్ట్, ఫిజియోథెరపిస్టులు అందరికీ ట్రైన్ చేయడం వల్ల వాళ్ళ వల్ల సొసైటీ అనేది చాలా నాలెడ్జ్ గెయిన్ అవుతుంది, వాళ్ళు సొసైటీ అనేది బాగుపడుతుంది. అది నాకు చాలా బాగా నచ్చింది. నాకు చాలా నాలెడ్జ్ వచ్చింది. అది నేను ఇక్కడి నుంచి నా స్కిల్స్ కానీ ఇంప్రూవ్మెంట్ చేసి నేను సొసైటీకి చాలా helpful. Thanks for Mission Walk.